మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
కడప జిల్లా బద్వేల్లో కూడా ప్లాస్టిక్ నిర- నిరంతరించాలని చెప్పేసి కూడా బద్వేల్ మున్సిపల్ కమిషనర్ గారు కూడా గత కొద్ది రోజుల నుంచి కూడా హోటళ్లను మరియు ఇతర ఇతర షాపులలో కూడా ప్లాస్టిక్ వాడరాదు, ప్లాస్టిక్ వల్ల కూడా అనేక అనారోగ్యాల పాలవుతారని చెప్పేసి ప్రజలకు వివరించారు. అలాగే హోటళ్లలో కూడా వివరించారు. అనేక హోటల్లో కూడా ఇప్పటి వరకు కూడా అందరూ కూడా చాలా వరకు ఏదైతే అరిటాకులను కూడా వాడుతున్నారు, ఏదైతే ప్లాస్టిక్ వాడద్దు అని చెప్పి చెప్పిన తర్వాత లేదు అట్లు వాడిన వారికి కూడా అనేక రకాలుగా కూడా వాళ్ళకు ఫైన్లు విధించారు, వేలాది రూపాయల ఫైన్లు కూడా కట్టించారు వారి చేత. ఈ రోజు బద్వేల్లోని మోర్ సూపర్ మార్కెట్ నందు కూడా బద్వేల్ మున్సిపల్ కమిషనర్ గారు కూడా ఇక్కడికి వచ్చారు. అసలు ఇక్కడికి రావడానికి కారణం ఏంటి ఏందనే విషయాలపైన కూడా బద్వేల్ మున్సిపల్ కమిషనర్ గారితో మాట్లాడి ఇచ్చే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఈ రోజు ఇక్కడ మీరు మోర్ సూపర్ మార్కెట్కి వచ్చారు, అసలు ఏంటి హోటళ్ళు చూసాము, ప్లాస్టిక్ కూడా ఇంతవరకే కూడా ఆల్రెడీ నిరంతరించారు, మీ మీ యొక్క ఆలోచన ఏంటి, ఎలా ఉండబోతుంది?
అందరికీ నమస్కారం. మాకు సొంత ఆలోచన ఏం లేదు, ప్రభుత్వ నియమాల ప్రకారమే మేము అందరం కూడా పనిచేస్తున్నాము. ప్రభుత్వ ఆదేశాల మేరకు సింగిల్ యూజ్ ప్లాస్టిక్ను నియంత్రించి ఏదైతే బయోడిగ్రేడబుల్ ఉందో పర్యావరణానికి హాని జరగని విధంగా, ప్రజల ఆరోగ్యానికి హాని కాకుండా ఉండే విధంగా ప్రతిదానికి ప్రత్యామ్నాయం ప్రభుత్వం సూచించింది. దీంట్లో కూడా ప్లాస్టిక్ ఈ పీపీ కవర్లు అంటారు, ఈ వ్యాపారంలో ఈ లేనిది వాళ్ళకి గడవదు. అందుకు ఈ దీనికి బదులు వాళ్ళు ప్రత్యామ్నాయంగా మనము రోజువారీ తనిఖీలో భాగంగా మోరు సూపర్ మార్కెట్ తనిఖీ చేసే వాళ్ళు సైంటిఫిక్గా గవర్నమెంట్ సూచించిన బయోడిగ్రేడబుల్ పీపీ కవర్లు వాడుతారు. కాబట్టి ఇది వెరీ గుడ్. వాళ్ళు మనం వీళ్ళందరినీ కూడా మోర్ సూపర్ మార్కెట్ యజమాన్యాన్ని తర్వాత వాళ్ళ సిబ్బందిని కూడా మనం అభినందిస్తున్నాం గవర్నమెంట్ నియమాలను తూచా తప్పకుండా పాటించినందుకు. ఈ షాపులలో కూడా అందరూ ప్రత్యామ్నాయంగా ఈ బయోడిగ్రేడబుల్ ఏదైతే ఈ కవర్లు ఉన్నాయో ఇవన్నీ కూడా వాడి ప్రజారోగ్యాన్ని పర్యావరణాన్ని కాపాడాలని మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నాం. అంతేకాకుండా మనం ఎవరైతే హోల్సేల్ డీలర్లు ఉంటారో ఐదు మంది డీలర్లను కూడా మనము ఉండే స్టాకును వెనక్కి పంపించుకొని ఈ ఏదైతే ప్రభుత్వం సూచించిందో బయోడిగ్రేడబుల్ కానీ ఆల్టర్నేటివ్ ఇప్పుడు స్పూన్లకు చెక్క ప్లాస్టిక్ బదులు చెక్క స్పూన్లు ఇట్లా ప్రతిదీ ఆల్టర్నేట్ ప్రభుత్వం ఏది సూచించి సూచించిందో అవే అమ్మాలా, ఈ ఇస్తర్లు వద్దని చెప్పి ఇస్తర్లతో పాటు ప్లాస్టిక్ వద్దని చెప్పి వాళ్ళకి ముందే చెప్పినాము. వాళ్ళు బోర్డు వేసుకున్నారు, ఎవరు కూడా ప్లాస్టిక్ను మేము అమ్మడం లేదు అని చెప్పి మా అంగట్లో అమ్మడం లేదని చెప్పి బోర్డు కూడా బ్యానర్ బ్యానర్ కూడా వేసుకున్నారు. పబ్లిక్ మరియు వ్యాపారులు, మీడియా, ప్రజాప్రతినిధులు, అందరి మేధావులు, అందరి సహకారంతో బద్వేలును మనం స్వచ్ఛ బద్వేలుగా తయారు చేయడంలో భాగంగా ప్రభుత్వం ఏదైతే ఇచ్చిందో ఆ గైడ్లైన్ తూచా తప్పకుండా పాటియాలని మరీ మరీ రిక్వెస్ట్ చేస్తాను.
అంటే సార్ ఇంతవరకు కూడా మీరు కొన్ని హోటల్స్ కు ఫైన్లు విధించారంటున్నారు, అంటే మీరు ఏమన్నా అలా విధించారా, ఎవరితోనా ఫైన్లు కట్టించారా?
ఎవరైతే ఇడ్లీలు ఇడ్లీలను ప్లాస్టిక్ కవర్లలో ఉడకబెడుతూ మనము అది చాలా హానికరమైంది. ఇడ్లీ పాత్రలో ప్లాస్టిక్ వేయడము, ప్లాస్టిక్ పేపర్ దాని మీద ఇడ్లీ పిండి వేసి దానిపైన మళ్ళా ఇడ్లీ కప్పి అవి ఉడకబెట్టడం వల్ల హానికర క్యాన్సర్ కారక రసాయనాలు మనకు ఇడ్లీలోకి ప్ర ఇండైరెక్ట్గా ప్రవేశించే అవకాశం ఉంది. ఏదైతే ప్రజారోగ్యానికి భంగం కలుగుతుందో, ఎవరైతే అట్లా భంగం కలిగిస్తారో ఆ హోటల్ వాళ్ళందరికీ కూడా జరిమానాలు విధించినాం. వేడి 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 పదార్థాలను కూడా ఆ, పార్సల్ చేసేది కూడా మనం ఆపేసినాము. ఆ, తర్వాత ఇస్తర్లు ఇస్త్రాకులను ప్రవేశపెట్టినాము. కొన్ని హోటళ్ళు విజయవంతంగా చేసినాయి. ఎవరైతే అలా చేస్తారో వాళ్ళందరినీ కూడా మనము ఆ, శాలువా వేసి సన్మానం చేయడం కూడా జరుగుతుంది. మరి ఇప్పుడు కూడా ఈరోజు మోర్ మేనేజర్ వాళ్ళ స్టాఫ్ను మనం ఇప్పుడు సన్మానం చేయడం జరుగుతుంది. ఆ, వాళ్ళని అప్రిషియేట్ చేసి మనము ముందుకు తీసుకుపోవాలా ఈ కార్యక్రమాన్ని. ఏదైతే మంచి కార్యక్రమాలు చేస్తారో వాళ్ళని ఖచ్చితంగా మున్సిపాలిటీ తరఫున మనము అప్రిషియేట్ చేస్తాము. మేము హోటల్లో ఎవరైతే అరిటాకులు సక్సెస్ఫుల్గా చేస్తారో అందరం స్టాఫ్ అంతా కూడా హోటల్లో టిఫిన్ తిని వాళ్ళని ఆ రోజు గతంలో అప్రిషియేట్ చేయడం కూడా జరిగింది. మిగతా ఎవరైనా పెరటి తోటలు పెంచే వాళ్ళని కూడా మనము ప్రోత్సహిస్తున్నాం. ఏదైతే మంచి చేస్తారో వాళ్ళందరినీ కూడా మనము చెట్లు, ఒక ఆయన సతీష్ కుమార్ అని చెట్లు నాటుతాడు. మరి కొంతమంది బద్వేలు అభి అభివృద్ధి కమిటీ అని బద్వేలు మున్సిపాలిటీ కోసం స్వచ్ఛందంగా ఎవరైతే ప పడతా కష్టపడతా ఉండరో వాళ్ళందరినీ కూడా మన మున్సిపాలిటీ తరఫున గౌరవ ప్రజాప్రతినిధులతో మాట్లాడి అందరినీ కూడా మనం సన్మానించుకోవాల్సిన అవసరం ఉంది.
ఏదైతే బద్వేల్ మున్సిపల్ కమిషనర్ గారు వచ్చినప్పటి నుంచి కూడా ప్రధానంగా కూడా వారు ప్లాస్టిక్ కవర్లను నిరంతరించాలని చెప్పేసి అని ఒక ఆలోచనతోనే కూడా హోటళ్లలో కూడా తనిఖీలు చేశాం. ఏదైతే ఇడ్లీలకు సంబంధించి ఇడ్లీ పాత్రలలో కూడా ప్లాస్టిక్ కవర్లు వాడుతున్నారు, అటువంటి హోటల్ పైన కూడా మేము జరిమానాలు విధించాం. మా బద్వేలు ప్రజలకు కూడా కమిషనర్ గారు ఒకటే తెలియజేస్తున్నారు, ఏదైతే పాలకు కానివ్వండి, టీకి కానివ్వండి, ఇతర ఇతర వస్తువులకు మీరు బయటికి వెళ్ళినప్పుడు కొన్ని గుడ్డ సంచి తీసుకువెళ్ళాలి. ప్లాస్టిక్ వాడడం వల్ల కూడా అనేక అనారోగ్యాల పాలవుతారు, అలాగే క్యాన్సర్ కూడా వస్తుందని చెప్పేసి అని కూడా వారు తెలియజేస్తున్నారు. అంటే ఇప్పటికైనా కూడా ఇలాంటి మోర్ సూపర్ మార్కెట్లోకి వచ్చి కమిషనర్ గారు స్వయంగా కూడా ప్రజలకు ఒక అవేర్నెస్ కల్పించాలి, ప్రజలు దృష్టికి తీసుకెళ్లాలని చెప్పేసి అని కూడా మున్సిపల్ కమిషనర్ బద్వేలు వారు కూడా తెలియజేసిన పరిస్థితి.